Hello friends, నా పేరు గఫూర్, మీరు చూస్తున్నారు GafurQuest Jobs channel. తాజా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ అయితే చేయండి. వీడియో గాన నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం టాపిక్లోకి వెళ్దాం. Company name T C L Scott India Private Limited company. ఈ కంపెనీలో క్వాలిటీ డిపార్ట్మెంట్లో పనిచేయటకు హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. లొకేషన్ Vikruthamala Airport Road, Renigunta. Interview date నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదో తేదీ. ఇంటర్వ్యూ టైం వచ్చేసి eight A M to two P M. Gender only for male, only male candidates అయితే హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. క్వాలిఫికేషన్ పదవ తరగతి ఇంటర్మీడియట్, రెండు వేల పద్దెనిమిది టు రెండు వేల ఇరవై ఒకటి పాస్డ్ అవుట్ వాళ్ళని మాత్రమే హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. Department quality department. Salary వచ్చేసి బేసిక్ శాలరీ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల నుండి ఇరవై ఒక్క వేల వరకు అయితే ఉంటుంది. పిఎఫ్ మరియు E S I include attendance bonus and O T and shift allowance కలిపి ట్వంటీ వన్ థౌజండ్ శాలరీ అయితే వస్తుంది. షిఫ్ట్ వచ్చేసి day shift and night shift, రెండు షిఫ్ట్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. డ్యూటీ అవర్స్ వచ్చేసి ట్వెల్వ్ అవర్ డ్యూటీ అయితే ఉంటుంది. Company providing free food and hostel. Note: only staying in company hostel compulsory. Required document: resume, Aadhaar Xerox, PAN Xerox, bank book Xerox, educational documents, S S C mark memo mandatory. రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోలు తీసుకుని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వలేను. అదేవిధంగా police verification certificate and medical fitness certificate తీసుకుని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. శ్రీవారి man power service contact number డెబ్బై ఏడు తొంభై తొమ్మిది తొంభై రెండు సున్నా రెండు పదకొండు, అదేవిధంగా డెబ్బై ఏడు తొంభై తొమ్మిది తొంభై రెండు సున్నా రెండు పది. ఈ యొక్క నెంబర్లకి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ గాన రిసీవ్ చేయకపోతే కొంత టైం తీసుకొని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గాన మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో jobs కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching friends.